Friends, welcome to my channel. ఈరోజు జగద్ధాత్రి సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కౌశికిని రెస్ట్ తీసుకోమని నేను నిషి ఆఫీస్కి వెళ్తామని చెప్తుంది వైజయంతి. అయితే మీతో పాటు జగదాత్రిని కూడా తీసుకెళ్ళండి పిన్ని అంటుంది కౌశికి. అక్కడ వాళ్ళతో ఓపికగా మాట్లాడాలి, అది నిషిక చేయలేదని చెప్తుంది. యువరాజ్ మాత్రం ఇదే మంచి టైం అనుకుని వాళ్ళందరూ బయటికి వెళ్ళాక విగ్రహాన్ని మార్చాలనుకుంటాడు. నిషిక ధాత్రి ఎందుకు అని అడగగానే యువరాజ్ కూడా ధాత్రిని తీసుకెళ్ళు, అక్క చెప్పినట్టు విను అంటాడు. ఆఫీస్లో అందరూ నిన్ను బాస్లా చూస్తుంటే వాళ్ళని పనులుగా చూస్తారు అని చెప్తాడు. దాంతో నిషికత సరే అంటుంది. అందరూ కలిసి ఆఫీస్కి వెళ్తారు. ధాత్రి ముందు నడుస్తుంటే, హే ఆగవే, నువ్వు నడవాల్సింది నా వెనకాల, ముందు నడుస్తున్నావేంటి అంటుంది నిషి. నీ కళ్ళు ఎప్పుడూ నెత్తి మీదే ఉంటాయి కదా నిషి, చూసుకోకుండా ముందుకు నడుస్తూ కింద పడిపోతావేమోనని నేను ముందు నడుస్తూ నీకు దారి చూపిస్తున్నాను అంటుంది ధాత్రి. నీ ప్రశ్నకు ఆన్సర్ దొరికింది అంటే మేము లోపలికి వెళ్తాం నిషి, అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు అంటాడు కేదార్. రా కేదార్ వెళ్దాం అంటూ ధాత్రి వెళ్తుంది. ఆగు నిషి, మనం ఇప్పుడు కయానికి రాలేదు, నిన్ను సీఈఓను చేయడానికి వచ్చాము అంటుంది జయ వైజయంతి. సరే అత్తయ్య, ఇంటికి వెళ్ళాక దీని పని చెప్తాను. అవునత్తయ్య, కాచి వాళ్ళు రెడీగా ఉన్నారా అంటుంది నిషిక. ఇద్దరూ రెడీగా ఉన్నారు అంటుంది వైజయంతి. ఇద్దరూ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన ధాత్రి కేదార్లను బోర్డు మెంబర్స్ అందరూ విష్ చేస్తుంటారు. బయట నుంచి చూస్తున్న నిషిక కుళ్ళుకుంటుంది. నిషిక లోపలికి వచ్చి మమ్మల్ని ఎవరైనా పరిచయం చేసేది ఉందా అంటూ రాఘవరావును అడగగానే ధాత్రిని సుధాకర్ గారి పెద్ద కోడలని, నిషికను చిన్న కోడలని పరిచయం చేస్తాడు. దాంతో వైజయంతి నిషిక షాక్ అవుతారు. అది మా ఇంటి పెద్ద కోడలని మీకెవరు చెప్పారు అని అడుగుతుంది నిషిక. కౌశికి గారండి అని చెప్తాడు రాఘవరావు. దీనికి వజ్రపాటి వంశానికి ఏ సంబంధం లేకపోయినా ఒక మాటను పట్టుకుని నలుగురిలో సంస్కారం లేని మాటలు మాట్లాడే అలవాటు మీకు ఉందేమో కానీ విని ఊరుకునే సంస్కారం మాది కాదు అంటుంది నిషిక. నిషి పక్కకురా, నీతో మాట్లాడాలి అంటుంది ధాత్రి. నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, చెప్పండి రాఘవ్ గారు రాఘవరావు గారు, మీరు దీన్ని మా ఇంటి పెద్ద కోడలుగా ఎలా పరిచయం చేస్తారు అంటుంది నిషిక. అంటే కౌశికి గారు జగదాత్రి గారు మీ అక్క అని చెప్పారు, మీ అక్క అంటే పెద్ద కోడలు లాంటిదే కదా, అందుకే అలా అన్నాను మేడం అంటాడు రాఘవరావు. అలా అనగానే వైజయంతి ఏదో సర్ది చెప్తుంది. ఇంతలో బోర్డు మెంబర్స్ మీటింగ్ స్టార్ట్ చేద్దాం అంటారు. నిషిక సీఈఓ సీట్లో కూర్చుంటుంటే ధాత్రి చైర్ పక్కకు లాగుతుంది. దాంతో ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. బోర్డ్ బోర్డు మెంబర్స్తో ధాత్రి కౌశికి గురించి మాట్లాడుతుంది. కంపెనీ భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకోండి అని చెప్తుంది. ఇంతలో నిషిక మీరు కంపెనీ టెంపరరీ సీఈఓను అపాయింట్ చేసినా బాగుంటుంది అంటుంది. బోర్డు మెంబర్స్ అందరూ ఆలోచనలో పడతారు. నిషి చెప్పింది మాకు కరెక్టే అనిపిస్తుంది అంటారు.
వయసు తక్కువ ఉన్నా అనుభవం లేకపోయినా నిషి సామర్థ్యం ఉన్న అమ్మాయి, కంపెనీని కౌశికిలాగా ముందుకు తీసుకెళ్లే అమ్మాయి, నిషికకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటుంది వైజయంతి. అత్తయ్య గారు మీరు పక్కకు రండి, మీతో మాట్లాడాలి అంటుంది ధాత్రి. పిన్ని మనం వచ్చింది ఇది చేయడానికి కాదు కదా అని అడుగుతాడు కేదార్. ఇద్దరూ కలిసి వైజయంతిని పక్కకు తీసుకెళ్తారు. నిషిక బూచికి గో అహెడ్ అని మెసేజ్ పెడుతుంది. దాంతో సుధాకర్ రూమ్లోకి వెళ్ళిన బూచి సుధాకర్ ఫోన్ నుంచి కాచి ఫోన్ కాచి కౌశికి ఫోన్ నుంచి బోర్డు మెంబర్స్కు మెసేజ్ చేస్తారు. మెసేజ్ చూసుకున్న బోర్డు మెంబర్స్ ఆలోచిస్తుంటారు. కాచి బూచి మళ్ళీ మెసేజ్లు డిలీట్ చేస్తారు. మరోవైపు నిషిక రమ్యను ఆఫీస్లో సెట్ చేస్తుంది. అందరూ నన్నే సీఈఓగా ఎన్నుకునేలా చేయాలని చెప్తుంది. సరే అంటుంది రమ్య. నిషికనే సీఈఓ అవుతుందా, కౌశికి చెప్పినట్టు జగదాత్రిని సీఈఓ చేస్తారనే విషయాలు తెలియాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేసే రేపటి వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి serial updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.